అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి amaravathi పునర్నిర్మాణ పనులకు ఆహ్వానం అయితే అందింది. నిన్నగాక మొన్న ఒక అధికారి వెళ్ళి, ఒక అధికారి ప్లస్ ఆయన టీం జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉండే తాడేపల్లి ప్యాలెస్కు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు లేరు అని చెప్పేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పిఏకు అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోటోకాల్ సిబ్బందికి amaravathi పునర్నిర్మాణ పనులకు రావాలి అని ఆహ్వానం అందించారు. సో ఇక్కడ ప్రభుత్వం చాలా ప్లాన్గా వ్యవహరించింది. జగన్మోహన్ రెడ్డి గారిని పిలవకపోతే పిలవలేదు అనే అపవాదు ఉండిపోద్ది. ఎంతైనా ఆయన ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా విపక్ష నేతే కదా, వ్యతిరేక పార్టీకి చెందిన అతిపెద్ద పార్టీ నాయకుడే కదా, 11 మంది ఎమ్మెల్యేలకు బాసే కదా, ఒక మాజీ ముఖ్యమంత్రి హోదా ఒకటి తగలడింది కదా. కాబట్టి ఆయనకు ఆహ్వానం అందించాలి. ఆహ్వానం ఇవ్వకపోతే అది ప్రభుత్వానికి మచ్చ. సో అందుకు గతంలో 2015 అక్టోబర్ 22వ తేదీన ఎప్పుడో amaravathi పనులు మొదటిసారి ప్రారంభించారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పిలవడానికి మంత్రుల బృందం వెళ్ళింది. అప్పట్లో నారాయణ గారు అంటే ఇంకా కొంతమంది ఒక ముగ్గురు నలుగురు మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి ఆయన లేకపోయినా సరే అప్పుడు amaravathi నిర్మాణ పనులకు రావాలి అని ఆహ్వానించారు. కేసీఆర్ గారిని అలాగే ఆహ్వానించారు 2015లో. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హాజరవ్వాల, కేసీఆర్ గారు వచ్చారు, ఇంకొంతమంది వచ్చారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాలా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పిలవకపోతే పిలవలేదు అన్నట్టు ఉంటుంది, పిలిస్తే ఆయన ఎలాగో రాడు, రాలేడు. సో ఎందుకు పిలవలేదనే అపవాదం ఎందుకు, పిలిచేద్దాం అని ఒక అధికారిని ఆయన టీంని పంపించి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ టైంకి మరి ఆఫీస్లో లేరు, ఎక్కడున్నారో తెలియదు కానీ ఇంట్లో లేరు అని చెప్పి ఆయన ప్రోటోకాల్ సిబ్బంది తీసుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ అయిపోయింది, ఆ పార్టీ నాయకులతో మీటింగ్ పెట్టారు. మీటింగ్ అయిపోయిన వెంటనే ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. నిన్న సాయంత్రం బెంగళూరు వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన మండే వస్తారు. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోనే ఉంటున్నారనమాట. సో ఆయన బెంగళూరు వెళ్ళిపోయి ఇక్కడ amaravathi సభ జరుగుతోంది, నరేంద్ర మోదీ గారు వస్తున్నారు, లక్షలాది మంది జనం హాజరవుతున్నారు, రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కళ్ళెదురుగా సాక్షాత్కారం కాబోతోంది. సో దానికి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవ్వక్కర్లా, అట్లీస్ట్ రాష్ట్రంలో ఉంటే బాగున్నేమో అనిపించింది, కానీ ఆయన అసలు లేరు, పట్టించుకోలేదు కూడా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పిలవకుండా ఉంటే తప్పయ్యేది, పిలిచి వ్యూహాత్మకంగా ఒక రకంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు కాబట్టి ఇప్పుడు ఆయన్నే తప్పుపడతారు ఎవరైనా, ఇప్పుడు ఆయన్ని పిలిచారు కదా వెళ్ళొచ్చు కదా అని. సో ఇక్కడ వైసీపీ వర్షన్ ఏంటి, గతంలో మంత్రులను పంపించి పిలిచారు, అప్పుడు ఒక రకంగా గౌరవంగా పిలిచారు, కానీ ఇప్పుడు అవమానకరంగా పిలిచారు, కుట్రపూరితంగా పిలిచారు, ప్రోటోకాల్ పాటించలేదు, విధానం పాటించలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రికి పిలవాల్సిన పద్ధతి అది కాదు, సాధారణంగా ఒక అధికారిని మాత్రం పంపిస్తారా, మంత్రిని ఎవరినైనా పంపించాలి కదా అనేది YSR Congress party version. So వీళ్ళు కుట్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అలా అవమానకరంగా పిలిచి ఆయన ఎలాగో రాడు కాబట్టి రాలేదు రాలేదు మేము పిలిచినా సరే రాలేదు అని జనంలో ప్రచారం చేయడానికి ప్రభుత్వం అలా ప్లాన్ చేసింది అనేది వైసీపీ వాళ్ళ వెర్షన్. సరే, నిజంగా మంత్రులతో పిలిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి? అప్పుడే రాలేదు, 2015లో ఆయనకు 67కు పైగా ఎమ్మెల్యే సీట్లు ఉన్నప్పుడే, సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఉన్నప్పుడే రాలేదు. ఇప్పుడు పార్టీ బలం తగ్గిపోయి, ఎమ్మెల్యేల సంఖ్య తగ్గిపోయి, అవమానకర రీతిలో ఓడిపోయి, అందులోకి amaravathi విధ్వంసకారుడిగా పేరు పెట్టుకొని పేరు పొంది ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ మొహంతో వెళ్తారు అక్కడికి? ఆ ప్రాంతానికి వెళ్ళలేరు. పైగా గత 5 ఏళ్ళు ఆ ప్రాంతంలో తిరగలేకపోయారు. ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఆ ప్రాంతంలో ఆయన పరదాలు కట్టుకొని తిరగాల్సి వచ్చింది. రైతులకు ముఖం చూపించకుండా, ఆ గ్రామ ప్రజలకు ముఖం చూపించకుండా పరదాల మాటన వేలాది మంది పోలీసుల మాటన తిరగాల్సి వచ్చింది. సో అందుకు ఆయన ఇప్పుడు వెళ్ళలేరు, ఏ మొహం పెట్టుకొని వెళ్ళలేరు. సో ఆయన్ను మంత్రివర్గంలో సభ్యులు అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మన్నా ఆయన వెళ్ళరు. సో ఆయన ఎలాగా రాడు కదా, ఎందుకులే ఆయనకి అంత ప్రయారిటీ ఇవ్వడం, పైగా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, సో అధికారిని పంపిద్దాంలే అని సాధారణ రీతిలో పంపించారనమాట. ఇక్కడ ప్రభుత్వానికి తప్పులేదు, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప రైటా అనేది ఎవరి కాళ్ళు ప్రజలే ఆలోచిస్తారు. Thank you.